UPSC Indian Forest Service Examination 2024. Union Public Service Commission UPSC Indian Forest Service Examination 2 2024 notification విడుదల చేసింది. మొత్తం పోస్టులు 150. ఇక్కడ Bachelor degree Animal Husbandry and Veterinary Science, Botany, Chemistry, Zoology, Mathematics, Physics, Statistics, Zoology లేదా బ్యాచిలర్ డిగ్రీ అగ్రికల్చర్, ఫారెస్ట్ లేదా ఇంజనీరింగ్ తత్సమాన అర్హత కలిగి ఉండాలి. 1-8-2024 నాటికి 21 సంవత్సరం నుంచి 32 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఎంపిక విధానం ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్ ఎగ్జామినేషన్ ఆధారంగా అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుందనేసి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఏపీ, తెలంగాణ రాష్ట్రాలలో ప్రాథమిక పరీక్షా కేంద్రాలు ఉంటాయండి. అనంతపురం, హైదరాబాద్, వరంగల్, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ 5వ తేదీ 3వ నెల 2024 నుంచి. అలాగే సవరణ తేదీ వచ్చేసి 6-3-2024 నుంచి 12-3-2024. ప్రాథమిక పరీక్షా తేదీ 26-5-2024. యొక్క లింకు ఇచ్చారండి, వెబ్సైట్ లింకు. ఈ యొక్క లింకును కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. మన వీడియోస్ ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య మా ఫోన్ ఛార్జింగ్ ఎక్కకపోవడం వల్ల నేనైతే వీడియోలు సరిగా పోస్ట్ చేయలేదు. మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి.